తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరంలోకి వెళ్దాం. కలికాలం కొనసాగుతుంది బిడ్డ. ఎవడు మంచోడో ఎవడు చెడ్డోడో తెలియడం లేదు. మంచిగా నటిస్తూ తడి బట్టతో గొంతులు కోస్తున్నారు. నీవు 10 మందికి మంచి చేయాలనుకుంటే ప్రజలు హర్షిస్తున్నారు. కానీ నిన్ను తొక్కడానికి కుట్రలు కుతంత్రాలు నీ వాళ్ళే చేస్తున్నారు. మంచి రాజకీయ నాయకులందరూ రోడ్ల పాలవుతున్నారు. 90% మోసగాళ్ళు, బ్రోకర్లు రాజకీయాలలో రాటుదేలుతున్నారు. ఎవరు పైసలిస్తే వాళ్ళకే ఓటేస్తున్న జనం. అందుకే మంచి వాళ్ళు రోడ్ల పాలవుతున్నారు. దొంగలు లంగలు రాజ్యమేలుతున్నారు. మనం మారాలి, మన తరం మారాలి, రాజకీయాలు మారాలి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలో యువత పోటీలో ఉండాలి. తెలంగాణ రాష్ట్ర రాజకీయ చరిత్ర మార్చాలి. అందే ఉదయశ్రీ అన్నట్టు మనకి మెసేజ్ అందించడం జరిగింది. కాబట్టి వాస్తవానికి ఈనాడు మనం డబ్బులు తీసుకోవడం, ఓటేయడం మానుకోవాలి. డబ్బులు తీసుకున్న ఓటేస్తున్నాం అంటే ఇక ప్రశ్నించేటటువంటి తత్వానికి తాళం వేసుకోవాలి, నోరుకి తాళం వేసుకొని కూర్చోవాలి. కాబట్టి ఆ రాజకీయ నాయకుల దగ్గర బానిసలుగా ఉండొద్దు అనుకుంటే డబ్బులు తీసుకోవద్దు. ఇక్కడ గ్రామీణ ప్రాంతాలలో నువ్వు డబ్బులు తీసుకున్నావు అంటే నువ్వు బానిసమైనట్టే. ఆ సర్పంచ్ని ఏం అడగలేవు, నువ్వు ఏం ప్రశ్నించలేవు. ఇష్టానుసారంగా ఆయన ఆడింది ఆట పాడిందే పాటగా ఉంటుంది ఊరు గ్రామీణ ప్రాంతాలలో సర్పంచ్ గారు. కాబట్టి ఈనాడు నీకు ఒక సమస్య వచ్చిందని అనుకుంటే పరిష్కరించేటటువంటి ఆస్కారం ఉండదు. ఎందుకంటే నువ్వు డబ్బులు తీసుకోకపోతే నీ వాయిస్ రేజ్ చేయొచ్చు, నువ్వు ఉన్నటువంటి తప్పుని ప్రజలకు 10 మందికి చూపించవచ్చు. కాబట్టి డబ్బులు తీసుకోవడం మానేయండి. బీరు బిర్యానీ పొట్లాలకి ఆశపడకండి. పిల్లల భవిష్యత్తును నాశనం చేయకండి. ఆ స్కూళ్ళలో ఉండేటటువంటి విద్యా వ్యవస్థను ప్రశ్నించవచ్చు, ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలలో డెవలప్మెంట్ గురించి ప్రశ్నించవచ్చు, ప్రతి సమస్య పైన ప్రశ్నించవచ్చు. ఎప్పుడంటే డబ్బులు తీసుకోకుండా ఓటేసినప్పుడు మాత్రమే. కాబట్టి యువత మీరు మేలుకోండి, మీ తల్లిదండ్రులకు నచ్చజెప్పండి, మంచి నాయకుడిని గెలిపించుకోండి గ్రామీణ ప్రాంతాలలో వచ్చేటటువంటి సర్పంచ్ ఎలక్షన్స్లలో. హసీనాను రప్పించేందుకు ప్రయత్నాలు ముమ్మరం. ఆ ఇంటర్పోల్ ను ఆశ్రయించిన బంగ్లాదేశ్. భారత్లో తలదాచుకుంటున్న బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాను స్వదేశానికి రప్పించుకునేందుకు ప్రయత్నాలు ముమ్మరమయ్యాయి. హసీనాతో పాటు 12 మంది తమ దేశానికి తీసుకొచ్చేందుకు బంగ్లాదేశ్ తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. వారి కోసం రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయాలని ఇంటర్పోల్ ను బంగ్లాదేశ్ నేషనల్ సెంట్రల్ బ్యూరో పోలీసులు కోరారు. కాగా 77 ఏళ్ల షేక్ హసీనా పదవీచ్యుతురాలు అయ్యాక భారత్ కు వచ్చి తలదాచుకుంటున్నారు. గత ఏడాది ఆగస్టు 5వ తేదీ నుంచి ఆమె భారత్ లో ఉంటున్నారు. కోర్టులో అప్పీళ్లు, దర్యాప్తు సంస్థల నివేదికల ఆధారంగా షేక్ హసీనాను స్వదేశానికి రప్పించేందుకు ప్రయత్నిస్తున్నామని బంగ్లాదేశ్ అధికారులు చెప్పారు. ఏదైతే అప్పుడు గొడవలు అల్లర్లు జరగడం జరిగిందో హసీనా డైరెక్ట్ గా ఆ ఫ్లైట్ ఎక్కేసి భారతదేశానికి వచ్చింది. మరి తల దాచుకుంటుంది అంటున్నారు. మరి భారతదేశ ప్రధాని గారు కూడా ఆలోచించాలి. సో ఏముంది, ఏం జరిగింది అని చెప్పి ఆల్రెడీ వాళ్ళకి అంతా తెలిసే ఉంటుంది కథా కార్ఖాన. కానీ ఇక్కడ బంగ్లాదేశ్ అధికారులు రెడ్ కార్నర్ నోటీస్ ఇష్యూ చేసి మళ్ళీ షేక్ హసీనాను బంగ్లాదేశ్ తీసుకుపోయి విచారణ చేపడతారు అన్నమాట.
ఆర్టీసీలో 3038 ఉద్యోగాల భర్తీ, త్వరలో నోటిఫికేషన్, మంత్రి పొన్నం ప్రభాకర్. ఫస్ట్ అయితే ఆడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకి జీతాలు చక్కగా ఇయ్యరు పొన్నం ప్రభాకర్ గారు. మాకు తెలిసినటువంటి దోస్తులు కూడా ఉన్నారు, దాంట్లో వర్క్ చేస్తున్నారు. 2 నెలల జీతాలు, 3 నెలల జీతాలు ఇట్లా ఆగి ఆగిచ్చుడు, ఇదంతా కథ దాంట్లో నడుస్తూ ఉంది. ఇప్పటికే ఆర్టీసీ లాస్ట్లలో ఉన్నది. 3038 ఉద్యోగాలు అంట. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే అప్లై చేసుకోరు, కానీ జాగ్రత్త, జీవితాలు నాశనం చేసుకోకూడదు. సోనియా రాహుల్ పై ED chargesheet. Young India సంస్థ షేర్లు, ఆస్తులు లేదా లాభాలను ఎవరు తీసుకోలేదని, బదిలీ కూడా చేసుకోలేదని వెల్లడి. బీజేపీ అబద్ధాలు చెబుతూ ప్రజలను తప్పుదారి పట్టిస్తోందని ఖర్గే కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీల షేర్లను నేషనల్ హెరాల్డ్ కేసులో పెట్టడం, ఎవరిపై కేసులు నమోదు చేసినా భయపడేది లేదని స్పష్టీకరణ. ప్రతీకార రాజకీయాల్లో భాగంగానే ఈడీ ఛార్జ్షీట్లో సోనియా రాహుల్ ఆ పేర్లు పెట్టారన్న ఖర్గే. ఏదైతే సోనియా రాహుల్ వాళ్ళు ఏం తప్పు చేయలేదు, వారు నిర్దోషులు, వాళ్ళకి ఏం తప్పే తెలియదు అన్నట్టు మరి ఖర్గే గారు చెప్తున్నారు. తప్పు చేసిరా చేయలేదా, ఈడీని మీరే తీసుకొచ్చారు, మరి ఈడీ విచారణ చేస్తుంది కదా, తప్పు చేసిరా లేదా అని చెప్పేసి ఖర్గే గారు చేయలే. ఎవరు చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది, మీ పని మీరు చేసుకుంటూ పోతుంది. ఆనవాళ్ళు చెరిపేస్తామనడం అనాగరిక చర్య, అధికారం ఎవరికి శాశ్వతం కాదు బాగా చెప్పిండు కేటీఆర్ అన్న. అధికారం ఎప్పుడు ఎవరికి శాశ్వతం కాదన్నాడు. అంతే ఇక గదాంటాన్ని చూసుకొని మీరు పని చేసుకోరు కేటీఆర్ గారు. ఎందుకంటే మీరు గతంలో పరిపాలించినారు 10 సంవత్సరాలు, 2 సార్లు, 2 టర్ముల. సో తప్పులు ఏం జరిగినాయి అని చెప్పేసి ఇప్పుడు సరిదిద్దుకోరి. ప్రజలు ఒకవేళ మళ్ళీ మీకు అవకాశం ఇస్తే గెలవండి, గెలవండి. పరిపాలన ఏ విధంగా చేయాలని చెప్పేసి ఇప్పటికైనా అవగాహన వచ్చింది. ఇష్టం వచ్చినట్టు అనుచిత వ్యాఖ్యలు చేయడము, విమర్శించడము, ఇష్టం వచ్చిన హామీలు ఇవ్వడము, నెరవేర్చకపోవడం మీకు ఆల్రెడీ గుణపాఠం దాగింది. కాబట్టి ఈనాడు గెలుపు ఓటమిలో ఎవరికి శాశ్వతం కాదన్నట్టు మనం ఇక్కడ నువ్వే చెప్తున్నావు కదా. ఖచ్చితంగా మీ గ్రౌండ్ వర్క్ మీరు చేయరు, వేరే పార్టీ గ్రౌండ్ వర్క్ వేరే పార్టీ చేస్తుంది. ప్రజలు ఓటు ఎవరికి వేయాలని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తారు. ఇక అమెరికా బాంబుల వర్షం, 50 లక్షలు అంటే 50 స్పాట్ ప్లేసెస్ ఉంటాయి అనమాట. సో ఆ ప్లేసెస్ ని ధ్వంసం చేసింది. 80 మంది మృతి అన్నట్టు మనం చూసుకోవాలి. యామెన్ పై అమెరికా బాంబుల వర్షం కురిపించింది. అమెరికా యుద్ధ విమానాలు యామెన్ రాజధాని సహా పలు నగరాలపై బాంబులతో విరుచుకుపడ్డాయి. అమెరికా యుద్ధ విమానాలు యెమెన్ లో దాదాపు 50 లక్షలను ధ్వంసం చేశాయి. సనా, హుదైదా, అమ్రాన్ నగరాలపై బాంబుల జార విడిచినట్టు తెలుస్తుంది. శనివారం రాత్రి ఈ దాడులు చోటు చేసుకున్నాయి. తాజా దాడుల్లో హుదైదాలోని పోర్ట్ విమానాశ్రయం కూడా ధ్వంసమైనట్లు హౌతీలు చెబుతున్నారు. తమ దాడులు ఏమాత్రం ఆగవని అమెరికా సెంట్రల్ కమాండ్ ప్రకటించింది. కొన్ని రోజుల క్రితమే అమెరికా ఎర్ర సముద్రంలో నౌకాశ్రయంపై చేసిన దాడుల్లో 70 మంది చనిపోయారు. దాదాపు 171 మంది గాయపడ్డారు. ఇప్పటి వరకు జరిగిన దాడుల్లో ఇదే అత్యంత తీవ్రమైన దాడి. ఐరాస ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ స్పందించారు. దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఈ దాడులు ఆపే ప్రసక్తి లేదన్నట్టు అమెరికా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది.
వక్ఫ్ ఆస్తులు కొల్లగొట్టిన బడా చోర్ నేతలకు రేవంత్ మద్దతు ఇస్తున్నారు. వక్ఫ్ బిల్లుకు వ్యతిరేక ఆందోళనలు వెనుక కాంగ్రెస్ హస్తముందని ఆరోపణ. వక్ఫ్ ఆస్తులను మజ్లీస్ పార్టీ దోచుకుందని వ్యాఖ్యలు. మత కల్లోలాలు జరగాలని కాంగ్రెస్ చూస్తోందని కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ ఆగ్రహం. ఇక వాళ్ళు ఈనాడు ఓటు బ్యాంక్ కావాలి, పార్టీకి సపోర్ట్ కావాలి కదా బండి సంజయ్ గారు. ఈనాడు MIM party support Congress party ఖచ్చితంగా అంతర్గత రాజకీయాలు వేరే ఉంటాయి, బయటకు వచ్చి మాట్లాడింది వేరే ఉంటుంది. కాబట్టి మరి వక్ఫ్ ఆస్తులలో కొంతమంది ముస్లింలు కూడా వచ్చి చెప్పడం జరుగుతుంది, అసలు వక్ఫ్ అంటే ఎవరికి అక్కడికి వచ్చింది, కరోనా టైంలో మేము ఎంతో ఇబ్బంది పడ్డాం కానీ ఈ వక్ఫ్ ఆస్తుల వల్ల వచ్చినటువంటి డబ్బులు ఎవరికి ఒక్క రూపాయి కూడా అందలేదు. సో వక్ఫ్ అనేది భారతదేశానికి చెందాలే, ఈనాడు ముస్లింలకు ఏ విధంగా ఉపయోగం లేదు దీనివల్ల అని చెప్పేసి మైనార్టీ సోదరులు కూడా చెప్పడం జరుగుతుంది. నేను మర్యాదగా మాట్లాడే మూడ్లో లేను, జమ్మూ సీఎం ఒమర్ అబ్దుల్లా అసహనం. బ్లడ్ షీట్ షో అంటూ ఢిల్లీ విమానాశ్రయ సేవలపై జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా అసహనం వ్యక్తం చేశారు. పరుష పదజాలం ఉపయోగించినందుకు ఎక్స్క్యూజ్ చేయాలని, ప్రస్తుతం మర్యాదగా మాట్లాడే మూడ్లో లేనంటూ తనకు కలిగిన అసౌకర్యంపై ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇది మాటల ప్రభుత్వమే తప్ప చేతల ప్రభుత్వం కాదు. కాంగ్రెస్ పై ఎమ్మెల్సీ కవిత ధ్వజం. మీరు కూడా చేతలు చక్కగా చేయకనే ఉత్తమ మాటలు మాట్లాడారని వేరే వాళ్ళకి మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలంటే కాంగ్రెస్ గెలిపించారక్క. మరి మీరు చేతలు చక్కగా చేస్తుంటే మీకు ఎందుకు పట్టం కట్టకపోతుంది ప్రజలు? ఇది ఒకసారి ఆ మాట అనే ముందు మీకు మీరు అనుకుంటే బాగుంటుంది. ఇట్లా వివరణ ఇచ్చే ముందు సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై ఈడీ కేసులు నమోదు చేస్తే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆందోళనకు పిలుపునిచ్చిందని, కానీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం కనీసం స్పందించలేదని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత విమర్శించారు. ఖమ్మం జిల్లాలో ఉప ముఖ్యమంత్రితో పాటు ఇద్దరు మంత్రులు ఉన్నప్పటికీ కూడా వడగండ్ల వానల వల్ల ఒరిగిన పంట నష్టంపై సమీక్షించలేదని మీ మండిపడ్డారు. ఇక రైతుల గురించి పట్టించుకునేటటువంటి ఆస్కారం ఏడుంది? తెలంగాణ రాష్ట్రంలో నష్టపరిహారం ఎంతమంది రైతులకు అందిందో ఒకసారి మనం చూసుకోవాలి ప్రజల. వచ్చుడు, ఫోటోలు దిగుడు, ఓడు సోమసాము ఉంటుంది, అంత పెద్ద జాతరలాగా. కానీ ఇచ్చింది ఉండదు, ఏముండదు. ఆ రైతులు ఇక వాళ్ళ నష్టపరిహారం ఇంకో వస్తే ఇంకా ఖర్చే అవుతుంటుంది. వీళ్ళకి ఛాయలు తెప్పించడు, నీళ్ళు తెప్పించడు, ఖర్చే ఉంటుంది తప్ప ఏముండదు ఇక. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేర్స్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.